వాస్తవంగా క్రిందటి నెల బంగారాన్నే విపరీతంగా కొన్నారు పబ్లిక్. అట్లాగే జిఎస్టీ రేట్లు తగ్గించాక విపరీతమైనటువంటి సేల్స్ జరిగినాయి. అయితే ట్యాక్స్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఎందుకని రెండు స్లాబ్సే పెట్టడం, దానివల్ల తగ్గింది అందాము, ఆంధ్రప్రదేశ్కి తగ్గింది అందాము అంటే దేశంలోని ఇతర రాష్ట్రాలకంతా కూడా పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ మంత్ పెరిగినప్పుడు చెప్పుకున్నాం, చాలా బాగా పెరిగింది, వరుసగా రెండు నెలలు పెరిగింది, సంతోషం అన్నటువంటి. కానీ ఈ నెలలో చూస్తే ఆంధ్రప్రదేశ్ లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి మూడు వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు అక్టోబర్ ఇరవై నాలుగులో వస్తే ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి మూడు వేల నాలుగు వందల తొంభైకి, అంటే మైనస్ తొమ్మిది పర్సెంట్. దేశమంతా జిఎస్టి ఆదాయం విపరీతంగా పెరిగితే మన దగ్గర దారుణంగా మైనస్ తొమ్మిది శాతం, అంటే ఆంధ్రప్రదేశ్లో కొనుగోళ్ల శాతం ఎంతగా పడిపోయింది అన్నటువంటిది ఇక్కడ కనబడుతోంది. ఇదే సందర్భంలో ఒక అంటే ముప్పై తొమ్మిది శాతం ఎదుగుదల లడాక్ లాంటి దాంట్లో చూస్తే, ఇరవై తొమ్మిది శాతం ఎదురుగా ఎదుగుదల ఇతర టెరిటరీల్లో చూస్తే, ఓవరాల్గా దేశవ్యాప్తంగా రెండు శాతం ట్యాక్స్ ఎగ్జంప్షన్, ఇదే రెండు శాతం ఎదుగుదల కనిపించింది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే because of this. అయితే ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక పది శాతం ఎదుగుదల కనిపించింది. అదే సందర్భంలో తమిళనాడు మన పక్కన ఉన్నటువంటిది నాలుగు శాతం ఎదుగుదల కనిపించింది. తెలంగాణ వచ్చేటప్పటికి పది శాతం ఎదుగుదల కనిపించడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. కేరళ మైనస్ రెండు, అంటే దక్షిణాది రాష్ట్రాల్లో చూస్తే ఆంధ్ర మైనస్ తొమ్మిది, కేరళ మైనస్ రెండు. ఇది తాజా అంశాలు. ప్రతి ఏడాది హైక్ వచ్చేటటువంటి దాంట్లో ఈ దఫా హైక్ తగ్గింది కేంద్రానికి. అట్ the same time రాష్ట్రం జిఎస్టీ మైనస్ నైన్లోకి మళ్ళీ వెళ్ళటం, అంటే అంతకుముందు మైనస్లో ఉండేది, ప్లస్లో రెండు మూడు నెలలు కంటిన్యూగా వచ్చిందిలే అనుకుంటే, అంటే సంక్షేమ పథకాలు డబ్బులు వచ్చినప్పుడు ప్లస్ ఉంటున్నాయి, లేదంటే మైనస్ ఉంటుంది. జగన్ ఉన్నప్పుడు కంటిన్యూగా ప్లస్ ఎందుకు ఉందా అంటే సంక్షేమ పథకాలు, ఇప్పుడు మైనస్లు ఎందుకు వచ్చినాయి అంటే సంక్షేమ పథకాలు లేకపోవడం, మధ్యలో డబ్బులు వచ్చినప్పుడు సంక్షేమ పథకాలు వచ్చినప్పుడు నడుస్తుంది. అది ఇక్కడ కీ పాయింట్.